చాలా ఇబ్బందులు పడుతున్నాయి. ముఖ్యంగా రైతాంగం అయితే వాళ్ళ పరిస్థితి అగమ్య గోచరంగా ఉంది. పంట వేస్తే కావాల్సిన ఎరువులు దొరక విత్తనాలు దొరకట్లేదు, ఎరువులు దొరకట్లేదు, పండితే పంటకి వచ్చి గిట్టుబాటు ధర లేదు, చూసే నాదుడే కరువైంది. మాటలు మాత్రం ముఖ్యమంత్రి గారు కానీ లేదు సంబంధిత మంత్రులు కానీ కోటలు దాటిపోతున్నాయి మాటలు. రోజు ప్రత్యక్షంగా రాష్ట్రంలో చూస్తూనే ఉన్నాం యూరియా కొరత ఏ విధంగా ఉందో, ఎంత ఇబ్బంది పడుతున్నారో. ఒక బస్తా యూరియా కోసం ఎన్ని అగచాట్లు పడుతున్నారో, ఏ విధంగా బ్లాక్ మార్కెట్ దగ్గర నుంచి కొనుక్కోవాల్సిన పరిస్థితి వచ్చిందో, రైతాంగం ఎంత బాధపడుతున్నారో రాష్ట్ర ప్రధానికి అంతా చూస్తూనే ఉన్నారు. అదేంటో కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు అధికారంలో ఉన్నా ఫస్ట్ ఇబ్బంది పడేది, నష్టపోయేది రైతు, రైతుతో పాటు మహిళ. ఎందుకంటే ఆయనకు ఒక నాడు ఉంది, వ్యవసాయం శుద్ధదండగా, వ్యవసాయం వల్ల అసలు ఈ వ్యవస్థకి లాభం లేదు అనే దాన్ని బాగా బుర్రలో ఆయనకి ఆలోచనలో ఉంది. దానికి తగ్గట్టు ఆయన వ్యక్తపరుస్తున్న మనసులో అనుకుంటాడు, భగవంతుడు వచ్చి తదాస్తు అంటాడు, అయితే అనావృష్టి లేకపోతే అతివృష్టి. లేకపోవడం వల్ల, అనుభవరాహిత్యం వల్ల కొంత ఇబ్బందులు రావచ్చు. కానీ చంద్రబాబు నాయుడు అనుభవం వ్యక్తి, ఈ రాష్ట్రంలో ఎంత వ్యవసాయ సాగు చేస్తున్నారు, ఆ సాగు అవసరాలకి ఏ అవసరాలు ఉంటాయి రాబోయే కాలంలో, ఏ విధంగా వాటిని అధిగమించాలి, కావాల్సిన పరిస్థితులను ఏ విధంగా ముందు చూపుతూ అవన్నీ కూడా సేకరించుకోవాలి అనేది ప్రణాళిక ఉంది. ఎస్ఓపి కొత్తది కాదు, అనాదిగా వస్తున్న పరిస్థితే. పోనీ సప్లైకి డిమాండ్ తగ్గట్టు సప్లై లేకపోవచ్చు దేశంలో, మనకు ఉప ఉత్పత్తి లేకపోవచ్చు ఫెర్టిలైజర్స్. కానీ ఇంపోర్ట్ చేసుకున్న మరి ఈ దేశంలో ఈ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం కూటమి ప్రభుత్వమే కదా.
మరి వాళ్ళ ప్రభుత్వమే కదా. మరి దేశంలో మిగతా రాష్ట్రాల్లో ఏ రకంగా మరి అవి ఫుల్ఫిల్ చేస్తున్నారు బీజేపీ వాళ్ళ రాష్ట్రాల్లోనూ, మరి ఇక్కడ ఎందుకు జరగట్లేదు? అధికారం స్వార్థం ఉండి ఏ మరి ఆ నార్థన్ స్టేట్స్లో ఏ విధంగా జరుగుతున్నాయి అంటే శ్రద్ధ లేకపోవడం, వాటి పట్ల నిరాసక్త చూపెట్టడం, అయిపోయిన తర్వాత వచ్చి ఆగ చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకొని రీతిలో చందనంగా ఉంది. అందుకే ఇవాళ పరిస్థితి. ఆ నేపథ్యంలోనే ఇవాళ వైఎస్ఆర్సీ పార్టీ, మా పార్టీ ఇప్పటికే చాలా సందర్భాల్లో చాలా చాలా ప్రాంతాల్లో ఈ రైతులతో కలిసి యూరియా గురించి ఇప్పటికే చాలా అధికారులను కలవడం, వాళ్ళ మీద ఒత్తిడి చేయడం చేస్తూనే ఉన్నాం. అయినప్పుడు కామన్గా రాష్ట్రం అంతా కూడా రేపు తొమ్మిదో తేదీ నాడు అన్ని ఆర్టీఓ ఆఫీసుల్లోనూ రైతాంగంతో, రైతు రైతు సంఘాలతో కలిసి రైతుల కోసం యూరియా యూరియా తాలూకా డిమాండ్ మీద వెంటనే ఫుల్ఫిల్ చేసి అందుబాటులో తేవడానికి ఒక కార్యాచరణ రూపొందించి తొమ్మిదో తేదీన ఆర్టీఓ ఆఫీసులకి చాలా దగ్గర గత పదిహేను రోజులుగా దీని మీద మేము ఏ సందర్భంలో ఎక్కడికక్కడ చెప్పుకొస్తూనే ఉన్నాం. ఫైనల్గా రాష్ట్రమంతా కూడా ఒకే రోజు నాడు దీని మీద ఒక కార్యాచరణని రూపొందించిన విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం. అంతే, ఒకటి కాదు రెండు కాదు. మనం చూసాం, మన పక్కనే ఉన్న విశాఖ ఉక్కు ఆంధ్ర ఉక్కు అనే నినాదం, అదేదో ఒక విశాఖపట్నం అంటే విశాఖపట్నానికి సంబంధించిందే కాదు, యావత్ ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రులందరికీ కూడా సంబంధించిన ఉక్కు ఫ్యాక్టరీ. ముప్పై రెండు మంది బలిదానాలతో వచ్చిన ఫ్యాక్టరీ అది. ఎంతోమంది పెద్దలు దానికోసం ప్రాణత్యాగాలు చేయడమే కాకుండా పోరాటాలు చేసిన నేపథ్యం. మాటలు చెప్తున్నారు మేము మేము దాన్ని ప్రైవేటిజం చేయమని, కానీ చేతల్లో చూసిన ఇప్పుడే ముప్పై రెండు డిపార్ట్మెంట్కి తొమ్మిదో తేదీ నాడే వాటిని ప్రైవేటిజం చేస్తూ వాటికి టెండర్లు కూడా పిలవడం జరిగింది. ఆయా డిపార్ట్మెంట్ అధికారుల్ని అక్కడ తొలగించి అవుట్సోర్సింగ్కి వచ్చి ఇవ్వడానికి వచ్చి పిలవడం జరిగింది. ఈ రకంగా పోయి ఆ తర్వాత మొత్తం వాళ్ళు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో ఆ క్యాబినెట్ నిర్ణయం ప్రకారం దాన్ని హండ్రెడ్ పర్సెంట్ డిస్ట్రిబ్యూషన్ చేయడానికి మరి దిశగా ఈ కార్యాచరణ జరుగుతుంది మా మా తాలూకా అభిప్రాయం. అందుకే పెద్ద ఎత్తున ఉద్యమం చేయాలని ఆలోచన చేస్తాం చేస్తాం ఒక కార్యాచరణ రూపొందిస్తున్నాం. మొత్తం శ్రీకాకుళం నుంచి తూర్పుగోదావరి వరకు అన్ని నియోజకవర్గాలు కూడా ప్రజలను చైతన్యం చేసి విశాఖ ఉద్యమం ప్రైవేటిజం కోసం ప్రభుత్వ రంగ సంస్థగా ఉండడానికి మరి త్వరలోనే ఆ కార్యాచరణ కూడా చేపట్టబోతున్నామని మీ ద్వారా ఈ ప్రాంత ప్రజానికి తెలియజేస్తాం. వారి తాలూకా సలహాలు సూచనలు ఎక్కడెక్కడే పెద్దలతో తీసుకొని మాతో వచ్చిన వాళ్ళందరినీ తో కలిసి ఈ ఉద్యమాన్ని పెద్ద ఎత్తున చేయాలనేది.